అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, హింసించువారు తొట్రిల్లుదురు. ఇర్మియా ఇరవై పదకొండు. అయితే పరాక్రమ గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు, నన్ను హింసించువారు నన్ను గెలవక తొట్రిల్లుదురు. Praise lord. కీర్తన ఇరవై ఏడు ఒకటి నుంచి రెండు వచనాల దావీదు భక్తుడు కూడా ఇలా సెలవిస్తా ఉన్నాడు. నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి అని అంటున్నాడు. కారణం, యెహోవా నాకు వెలుగును రక్షణయే అన్నాడు, ఆయన నా ప్రాణ దుర్గమునై ఉన్నాడు అని చెప్తున్నాడు. ఇరవై యాభై ముప్పై రెండు గర్విష్ఠుడు తొట్రిల్లి కూలును. హోషే పద్నాలుగు తొమ్మిది చక్కనైన యెహోవా మార్గములకు తిరుగుబాటు చేయవారు తొట్రిల్లుదురు. యోహాను పదకొండు పది రాత్రి వేళ ఒకడు నడిచిన వేళ వాని యందు వెలుగు లేదు కనుక వారు తొట్టిల్లుతారు, తొట్టుపడును. మొదటి పేతురు రెండు ఎనిమిది వాక్యమునకు అవిధేయులే తొట్టిల్లుచూ ఉన్నారు. యిర్మీయా జీవితంలోనూ ఇవే పరిస్థితులు మనం చూడగలం. ఈ ఇరవై అధ్యాయం అంతటిని పరిశీలిస్తే దేవుడైన యెహోవా ప్రజలకు పెద్దలకు తెలియచేయమని చెప్పబడిన మాటను వారికి తెలియచేచు వచ్చినందున తను హింసించారు. దేవుని ప్రేరణకు లోబడుతూ వచ్చినందువల్ల ప్రవక్త జీవితంలో దినమెల్లా నవ్వులు పాలై ఎగతాళికి, అవమానానికి, అపహాస్యానికి హేతు అయింది. దేవుని పేరు ఎత్తకుండా ఆయన నామాన్ని బట్టి ప్రకటించకుండా ఉండాలనుకున్నా అది తన హృదయంలో అగ్ని వలె మండుతూ ఉంది. అది తన ఎముకల్లోనే మూయబడినట్లుగా ఉంటున్నది. వచ్చి వచ్చి ఇసుగు పుడుతూ ఉంది. చెప్పక మానలేకపోతున్నాడు. మరి తన జీవితం అంతా, యిర్మీయా గ్రంథం అంతా అదే పరిస్థితులు మనం చూడగలుగుతూ ఉంటాం అన్ని అధ్యాయాల్లో కూడా. రాజు, అధిపతులు, ప్రజలు చేయుచున్న దుర్మార్గతను బట్టి, వారున్న దుష్టత్వాన్ని బట్టి వారిని హెచ్చరిక చేయుచు దేవుని మాటలు తెలియచేసినప్పుడు వారందరూ ప్రవక్తను దుర్మార్గుడుగా నిరూపించ ప్రయత్నిస్తూ అతను పట్టుకుని అతని మీద పగ తీర్చుకోవాలని తన స్నేహితులు సైతం ప్రయత్నిస్తున్నట్లుగా ఇక్కడ మనం గమనించగలం. యిర్మీయా నలభై ఆరు పదహారులో చెప్పబడుతున్నట్లుగా అందుకే ఆయన అనేకులను తొట్టిల్ల చేచ చేయిచూ వచ్చాడు. దేవుడు పరాక్రమ గల శూరుని వలె యెహోవా తనకు తోడై ఉన్నాడని మరి ఉన్నాడనియు అట్టి వారికి దేవుడు ఎట్టి ప్రతిదండన చేయునో ప్రవక్త గుర్తించి శూరుని వలె యెహోవా తనకు తోడై ఉన్నాడని గుర్తించడం మాత్రమే కాదు కానీ అట్టి వారికి దేవుడు ఎట్టి ప్రతిదండన చేయునో మరి తను గుర్తించి అదే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రైజ్లార్డ్. యిర్మీయా పద్దెనిమిది ఇరవై మూడులో అట్టి వారు నీ సన్నిధిని తొట్టిల్లుదురుగాక అంటున్నాడు. యథార్థంగాను ప్రజల క్షేమాన్ని కోరి మరి హెచ్చరిక చేస్తూ దేవుని వాక్యాన్ని ప్రకటించు వారిని హింసించు వారు గెలవక తొట్టిల్లుదురుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా యెహోవా, మాకు వెలుగును రక్షణ ఉండి మా ప్రాణ దుర్గమునై ఉన్న దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. తండ్రి, మమ్మను హింసించు వారు గెలవక ఉండునట్లు పరాక్రమ గల శూరుని వలె మాకు ఎల్లప్పుడూ మీరు తోడై ఉండమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరో మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.